అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి లోకేష్ గారి పాదయాత్ర సమయంలో, లోకేష్ గారు పాదయాత్ర సమయం చేసేటప్పుడు జగన్ గారు చేసినటువంటి కుట్రలన్నీ బయట పెడతారు అని చెప్పి తెలుగుదేశం శ్రేణులు కానివచ్చు, జనసేన శ్రేణులు కానివచ్చు అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
జగన్ గారు లోకేష్ పాదయాత్రను చూసే కదా సార్ ఆయన ప్రభంజనం తట్టుకోలేక
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఆయనకు వచ్చే ప్రజా ఆదరణ అన్నది ఎక్కడ ఇదైపోద్దో, జనాల్లోకి వెళ్ళిపోతాడు. మొన్నటిదాకా పప్పు పప్పు అన్నాం ఈయన్ని, ఈడేమో నిప్పులా తయారైపోయాడు. ఆ కొంప తగిలెట్టేటట్టు ఉన్నాడు వీడు ఎట్టాగట్ట. ఈ నెట్టాగట్ట ఆపాలనుకున్నాడు, దాడులు చేయించాడు, అవ్వలా. చివరికి వాళ్ళ నాన్న తీసుకెళ్ళి అందరికీ తెలిసిందే కేసు గురించి, ఏమీ లేని కేసులో ముద్దాయిగా నిలబెట్టాడు. ఆగిపోద్ది, అయిపోయింది, ఇక వెళ్ళిపోయారు వీళ్ళు అనుకున్నారు. మళ్ళీ గోడ కొట్టిన బంతిలాగా ఎంత స్పీడ్గా వచ్చాడు చూసారా. అసలు ముగింపు యాత్ర, ముగింపు సభ అన్నది నాకు ఎప్పుడు చూడలేదండి అట్లాంటి సభని. ఒక్క వేదిక మీద నలుగురు మహామహానులు ఉంటే అసలు చూస్తాకి అంత కళ్ళు సరిపోలేదండి.
మహామహులు.
ఆ జనం ఏంటండి, ఎవడండి ఇది సభలు? మొన్న ఎవరు అన్నారండి, ఆయన పేరు ఏదో ఉంది, మంత్రి గారు, ఆయన అంటున్నారు జనాలు ఎవరు లేరు, సభలో నుంచి జనాలు వెళ్ళిపోతున్నారు అని చెప్పి.
హ్మ్. ఆ!
ఈయనకి ఏంటండి, మా సభలు చూసి చూసి వాళ్ళ సభలు కూడా ఇదైపోతుందండి.
ఆళ్ళండి అలవాటే. హ్మ్.
వాళ్ళ సభల్లో వెళ్ళిపోతున్నారు జనాల్ని. ఆహా, మా జగనన్న మీటింగ్ మొదలెట్టారు, వెళ్ళిపోతున్నారు జనాలు అనుకుంటున్నారండి. ఏంటంటే అసలు వాళ్ళకి ఏమీ తెలియదండి సార్. పప్పు అనుకున్న జగను లోకేష్ని పప్పు పప్పు అని చెప్పి ఎంత విధంగా ట్రోల్ చేశాడు. పేపర్ లేకుండా ఒక్కసారి ఒక్క ప్రెస్ మీట్
హ్మ్.
పెట్టి మాట్లాడమని జగన్. లోకేష్ గారు నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇస్తుంటే బా మా తెలుగుడి పరువు ఏంట్రా ఇట్లా నిలబడుతుంది అనుకున్నాం. ఒక్కసారి ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత, లేకపోతే ఏదో ఒక సబ్జెక్ట్ మీద ఒక్కసారి ప్రెస్ మీట్ చూడాలని ఉందండి. ఒక్కసారి మీడియా వాళ్ళంతా రిక్వెస్ట్ చేయండి సార్, ప్లీజ్, ఒక్కసారి, ఇంకేమొద్దు మాకు, ఒక్క ప్రెస్ మీట్ చాలు ఆయన.
Okay sir. Okay. Okay. అది సార్. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నిరుద్యోగ సంఖ్య బాగా పెరిగిపోయింది.
సంబంధించినంత వరకు ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ ఓపెన్ చేస్తామన్నారు. రేపు ఫిబ్రవరిలో ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా, ఎలక్షన్ కోడ్ కూడా వదలడం జరుగుతుంది. మార్చిలో ఎలక్షన్ అంటున్నారు. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి డిఎస్సి వేస్తానన్నారు, మెగా డిఎస్సి వేస్తానన్నారు. ఇంతవరకు ప్రభుత్వం సంబంధించినంత వరకు జాబ్ సంబంధించిన నోటిఫికేషన్ కూడా సరిగ్గా విడుదల చేయని పరిస్థితి. ఉద్యోగస్తులకు కూడా నెల మొదటి తారీఖున సరైన జీతం ఇవ్వలేని పరిస్థితి. దాని మీద మీరేమంటారు?
ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఒకటి వదిలేరు. దానికి కూడా డేట్ అన్నది కన్ఫర్మేషన్ లేదు ఇప్పుడు దాకా. యువత ఉద్యోగాలు ఎందుకు రావట్లేదు, నిరుద్యోగులు ఎందుకు పెరిగిపోతున్నారని చెప్పి బొత్స సత్యనారాయణ గారు అంటే బాగా చదువుకున్న మూలంగా పెరిగిపోతున్నారని చెప్పి అన్నారు. అంటే వీళ్ళు బాగా చదువుకున్న అంటే వీళ్ళు ఎల్కేజీ నుంచి పీజీ దాకా వీళ్ళ ప్రభుత్వంలో చదివిస్తున్నారని ఉండిపోయారు. ఇప్పుడు నెక్స్ట్ ఒకసారి మళ్ళీ గెలిపిస్తే బొత్స సత్యనారాయణ గారిని అప్పుడు వీళ్ళందరికీ ఉద్యోగాలు వేపిస్తారు. మరి యువత జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు వీళ్ళు కాదండి, వీళ్ళకి తెలీదా? జాబ్ క్యాలెండర్ అని చెప్పి మోసం కదండి. మేము ఉద్యోగాలు ఇచ్చాం, మేము ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు, వాలంటరీ ఉద్యోగాలు. అది ఉద్యోగం కాదు, సేవ. అది సేవ అని చెప్పి కోర్టులన్నీ చెప్తున్నాయి. పోనీ ఆ ఉద్యోగాలైనా వాళ్ళకి ఏమైనా 20,000 10,000 ఏమైనా ఇస్తున్నావా? 8,000 ఇస్తుంది, 8,000 ఇస్తుంది. అది ఉద్యోగం అంటుంది. పోనీ ఆ ఉద్యోగం అయినా సరే వాళ్ళకి ఇస్తే ఇది ఇచ్చే సర్వీస్ రికార్డు ఇచ్చి, సర్వీస్ రికార్డు ఇచ్చి చేయించు ఉద్యోగం. మేము కూడా అనుకుంటాం, పోనీ మాతో పాటు చదువుకున్నవాడు ఒకడు ఉద్యోగం చేస్తున్నాడు అనుకుంటాం, మాకు రాకపోతే రాకపోయింది, ఆడికి ఇచ్చేసి ఒక సర్వీస్ రికార్డు పర్మనెంట్ చేసే వాళ్ళకి ఉద్యోగాలు చేయలేవు. ఉద్యోగాలు యువతని మీరు ఎప్పుడైనా మన ఆంధ్రాలో గంజాయి దొరుకుద్ది, గంజాయి ఇంత విచ్చలవిడిగా ఉంది అన్న మాట ఈ 5 సంవత్సరాలు కాకుండా ఇంతకు ముందు ఎప్పుడైనా విన్నారా? యువతని పక్కదారి పట్టిస్తాకే ఉద్యోగం అన్న మాట యువత ఎత్తకూడదు. మద్యం మత్తులో, గంజాయి మత్తులో మునిగిపోవాలి, ఆడి జీవితం నాశనం అయిపోవాలి.
అదే.
వీడి ఉద్యోగం గురించి అడగకూడదు.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మీరు అన్నారు కాబట్టి జగన్ గారి పాదయాత్ర సమయంలో ఇచ్చినట్టు హామీల్లో ఒకటి, నాకు గనక ఎక్కువ మంది ఎంపీలు గనక ఇస్తే నేను కేంద్రం మెడవంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నారు. 2, నాకు గనక ఓట్లు గనక వేసి నన్ను గనక గెలిపిస్తే మద్యపాన నిషేధం చేస్తే తప్ప మళ్ళీ నేను ఓట్లు ఆడటానికి రానన్నారు. ఇదే విధంగా చూసుకుంటే మన మచిలీపట్నం నియోజకవర్గంలోనే చాలామంది ఈ మద్యం తాగిన యువత చనిపోయిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమన్నారు?
జగన్ గారు మొన్న అప్పుడు అంది 25 ఎంపీలని నాకు ఇస్తే కేంద్రం మెడలు ఉంచుతా అన్నా, కేంద్రం దగ్గర మెడలు ఉంచుకుంటా అన్నారు. ఆయన ఉంచుకున్నారు, ఆయన ఉంచేశారు. మద్యపాన నిషేధం మొన్న రోజా గారు చెప్తున్నారు, మా దీంట్లోనే లేదు అసలు, అది మా మేనిఫెస్టోలో లేదు, మేము పెట్టలేదు అన్నారు. వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది, వాళ్ళు పెట్టుకున్న నవరత్నాల్లో ఒక రత్నం అది.
నవరత్నాల్లో ఒక రత్నం. వాళ్ళు మాట మారుస్తారు, మాట తప్పుతారు అన్నది అందరికీ తెలిసిన విషయం, కానీ అర్థమైపోయింది. ఇంతకుముందు సార్ నేను కూడా యాక్చువల్గా జగన్ గారిని చూసి రాజశేఖర రెడ్డి కొడుకే ఎంత చేస్తాడో ఏం చేస్తాడో అని చెప్పి చూసేవాడిని, అనుకునేవాడిని మనసులో. పార్టీ అభిమానం, టీడీపీ అనే అభిమానం ఉన్నా అసలు ఇది గెలిస్తే ఎట్టా ఉంటుందేమో అనుకునేవాడిని. గెలిచిన తర్వాత తెలిసిపోయింది ఎట్టా ఉంటుందని చెప్పి, రాష్ట్రం మొత్తం వెనక్కి అని చెప్పి తెలిసిపోయింది. ఫస్టే చెప్పాడండి ఆయన, మంచోడు ఆయన. రివర్స్ పాలన అన్నాడు, రివర్స్ టెండరింగ్ అన్నాడు, రివర్స్లో చేసాడు మొత్తం. రాజశేఖర్ రెడ్డి రాష్ట్రంలో సీఎం అవ్వక ముందు మన రాష్ట్రం ఎట్టా ఉంది, ప్రజెంట్ ఎట్టాగా ఉంది సార్. రాజశేఖర్ రెడ్డి వచ్చినప్పుడు ఒక్క కంపెనీ రాలా, కానీ అభివృద్ధి చేశాడు ఆయన. ఇక్కడ కంపెనీ లేదు, అభివృద్ధి లేదు, రెండూ లేవు. వీళ్ళు మాత్రం అభివృద్ధి చెందారు, వీళ్ళు నెంబర్ 1 అభివృద్ధి చెందారు. స్థలాలు కొనుక్కున్నారు, గోడౌన్లు కట్టుకున్నారు, ఎక్కడికక్కడ కార్లు కొనుక్కున్నారు. ఎవడైనా ఇంటికి కారు తీసుకొచ్చి చూపిస్తే 2 రోజులు ఇస్తాడు మా అబ్బాయి కారు ఇక్కడ పెట్టి వెళ్ళు అంటంలో బాగా నెంబర్ 1గా తయారయ్యారు. ఏంటండి అసలు వాళ్ళ గురించి మనం మాట్లాడుకోకూడదు సార్. ఇప్పుడు ఎలక్షన్ దేవుడి దయ వల్ల ఒక్క 2 నెలలు టైం ఉందనుకుంటా, వచ్చేస్తే అందరు సెట్ అయిపోతారండి.